Hello viewers, good evening. Welcome to our BCN channel. టాలీవుడ్ ఇండస్ట్రీలో హీరోయిన్గా వరుస సినిమాలు నటిస్తూ ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నటువంటి వారిలో నటి సంయుక్త మీనన్ ఒకరు. ఈమె తెలుగులో మొదటగా బింబిసారా సినిమాలో నటించినప్పటికీ ఈమె నటించిన భీమ్లా నాయక్ సినిమా మాత్రం ముందుగా విడుదలైంది. మొదటి సినిమాతోనే ఎంతో మంచి సక్సెస్ అందుకున్నటువంటి ఈమె అనంతరం బింబిసారా సినిమా ద్వారా మరో హిట్ అందుకున్నారు. ఈ సినిమా తర్వాత ఈమె సార్ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చి మరో విజయాన్ని అందుకున్నారు. ఇక ఇటీవల కళ్యాణ్ రామ్తో మరోసారి డెవిల్ సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమా కూడా మంచి సక్సెస్ అందుకుంది. ఇలా వరుస హిట్ సినిమాలతో దూసుకుపోతున్నటువంటి ఈమె గురించి తాజాగా ఒక వార్త వైరల్గా మారింది. ఈమె కోలీవుడ్ ఇండస్ట్రీలో విడాకులు తీసుకున్నటువంటి ఒక హీరోతో పెళ్లికి సిద్ధమైందంటూ గతంలో వార్తలు ఇచ్చాయి. అయితే అవన్నీ కేవలం రూమర్స్ అని తేలిపోయింది. అయితే ఈమె ఒక వ్యక్తితో గత కొన్ని సంవత్సరాలుగా డేటింగ్లో ఉన్నారని, ఆ వ్యక్తిని ఈమె పెళ్లి చేసుకోబోతున్నారని తెలుస్తోంది. గత కొన్ని సంవత్సరాలుగా తన స్నేహితుడితో డేటింగ్లో ఉన్నటువంటి ఏడాది చివరిలో పెళ్లి చేసుకోబోతున్నారని తెలుస్తోంది. మరి ఈమె పెళ్లి గురించి వస్తున్నటువంటి వార్తల్లో ఎంతవరకు నిజముందో తెలియాల్సి ఉంది. అయితే ఈమె కెరీర్ ఇప్పుడు మంచి పీక్ స్టేజ్లో ఉంది. ఇలాంటి సమయంలో పెళ్లి చేసుకుని తన కెరియర్ ఆ ప్రభావం పడుతుందని అభిమానులు భావిస్తున్నారు.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN channel.